ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్ మళ్ళీ మీకోసం కావాలని వస్తారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాం, ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్ మళ్ళీ మీకోసం మీరు కావాలని అయితే తిరిగి వస్తారా? The Tower, the Hanged Man, Four of Cups, the Magician, the Fool, the Emperor, Eight of Wands, Seven of Pentacles, the Devil, Nine of Wands, the Moon, the Death, the Hermit. So మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్ మళ్ళీ మీకోసము కావాలని వస్తారా అంటే, అసలు మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి దూరంగా పెట్టడం కానీ వదిలేయడానికి కానీ రీజన్ ఏంటంటే థర్డ్ పర్సన్ అనమాట. థర్డ్ పర్సన్ కోసం మాత్రమే మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే జరిగింది, లేకుంటే ఇగ్నోర్ చేయడము, అవాయిడ్ చేయడం అయితే జరిగింది అనమాట. సో ఎందుకు ఈ థర్డ్ పర్సన్ ఎందుకు దూరం పెట్టారు అంటే, ఈ థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ని ఏదైతే ఎడిక్షన్లోకి అయితే గురి చేయడం అయితే జరిగింది. మేబీ మీ పార్ట్నర్ ఈ థర్డ్ పర్సన్ ఎడిక్షన్లోకి ఇద్దరు ఫిజికల్గా అయినా ఎడిక్షన్లోకి వెళ్ళి ఉంటారు, లేదా మెటీరియలిస్టిక్ పరంగా అంటే మనీ పరంగా కానివ్వండి, ఎమోషనల్గా కానివ్వండి, ఇలా వాళ్ళు మెటీరియలిస్టిక్ పరంగా ఫిజికల్గా ఎడిక్షన్లోకి తీసుకువెళ్ళడం అయితే జరిగింది. దానివల్ల మాత్రమే వాళ్ళు దూరంగా పెట్టడం కానీ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడైతే ఈ థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారో, ఈ థర్డ్ పర్సన్ వచ్చినాకే మీ పార్ట్నర్లో మార్పు రావడం అయితే జరిగిందనమాట. సో వద్దనుకుని వెళ్ళిపోవడానికి కూడా రీజన్ ఈ పార్ట్నరే. సో ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే మీ పార్ట్నర్ని వాళ్ళ హ్యాండ్స్లో లేని విధంగా అయిపోయినాయి అనమాట. అంటే ఇప్పుడు నేను కావాలా వాళ్ళు కావాలా చూజ్ చేసుకోమంటే ఇంకా వాళ్ళకి వేరే ఆప్షన్ లేదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ కూడా కొంతమంది ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేయడము, వశీకరణం లాంటివి చేయడము, లేకుంటే మందు పెట్టడం లాంటివి చేసి కూడా ఈ థర్డ్ పార్టీ అనేది మీ పార్ట్నర్ని దూరంగా ఉంచడము, దూరం చేయడం అయితే జరిగింది. సో ఏంటంటే మీ పార్ట్నర్కి ఇనీషియల్గా ఇన్నర్ ఇంటర్నల్గా వాళ్ళకి మీకు దూరంగా పెట్టడము, మిమ్మల్ని దూరంగా చేసుకోవాలన్న ఇంటెన్షన్ అయితే లేదు. బట్ ఏంటంటే అక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వలన వాళ్ళకి వేరే ఆప్షన్ లేక వాళ్ళు మీకు దూరంగా ఉండడము, అవాయిడ్ చేయడము, సైలెన్స్గా ఉండడము, మీరు వద్దనుకోవడము, ఇలాంటివన్నీ చేశారనమాట. అంటే ఒకప్పుడు మీరు ఎంతైతే ఇష్టం ఉండి మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఇప్పుడు అసలు వద్దనుకోవడానికి రీజన్ ఏంటి, ఏమైనా చేశారా ఆ థర్డ్ పర్సన్ అన్న ఫీలింగ్ కూడా మీకు ఉందన్నమాట. డెఫినెట్గా మీ పార్ట్నర్ కూడా వాళ్ళ వేరే అంటే the third పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది, మ్యానిపులేషన్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. అండ్ మీరు అంత ఈజీగా నమ్మట్లేదు మీ పార్ట్నర్ అలా బిహేవ్ చేస్తున్నారు అంటే. ఎందుకంటే మీ పార్ట్నరు అంత ఈజీగా దేనికి కూడా అలవాటు పడే పర్సన్ కాదు. అండ్ చాలా ఈజీగా అందరినీ నమ్మే పర్సన్ కూడా కాదు. చాలా తెలివైన వాళ్ళే కాకుండా చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్ కూడా. ప్రతి ఒక్కళ్ళని కూడా ఎదుటి వాళ్ళ మాటను బట్టే వాళ్ళు ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అని కూడా కనిపెట్టగలిగే తెలివితేటలు ఉన్న పర్సన్ వల్ల ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీరు వాళ్ళకి కోపం అండ్ ఈగో యాటిట్యూడ్ చాలా ఉన్నా కూడా ఈ థర్డ్ పార్టీ దగ్గర అదంతా చూపించలేకపోతున్నారు. చూపించలేకపోతున్నారంటే మీన్స్ వీళ్ళు ఏమైనా చేశారేమో వాళ్ళని నెగిటివ్గా అలా నెగిటివ్ ఎనర్జీస్ వచ్చేలాగా వాళ్ళని బ్లాక్ మ్యాజిక్ కార్ వశీకరణం ఇలాంటివి ఏవైనా చేశారేమో అన్న థాట్స్ కూడా మీలో ఉన్నాయన్నమాట. బట్ డెఫినెట్గా వీళ్ళ మ్యానిపులేషన్ అనేది మీ పార్ట్నర్ మీద అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మనీ పరంగా కూడా ఈ థర్డ్ పార్టీ బాగా యూజ్ చేసుకుంటున్నారు అనమాట. అంటే వీళ్ళ వల్ల అప్పులు పాలవ్వడము, వీళ్ళ వల్ల వేరే చోట నుండి మనీ తీసుకొచ్చి ఇవ్వడము, వేరే చోట నుండి మనీ తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వడము, ఇలాంటివి అన్నీ కూడా చాలా చేస్తూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీకు మనీ పరంగా కూడా లాస్ అయిపోతున్నారు, తీసుకెళ్ళంతా వాళ్ళకి పెడుతున్నారు అన్న ఫీలింగ్ అనేది కూడా ఉందన్నమాట. మీ లైఫ్ అంతా కూడా వాళ్ళ హ్యాండ్స్లో ఉందేమో, థర్డ్ పార్టీ హ్యాండ్లో ఉంది, దానివల్లే మీకంటూ ఏ ఫ్రీడమ్ లేదు, మీరు వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు కదా, మీ ఇంటెన్షన్తో ఏమి చేయట్లేదు అన్న ఫీలింగ్ అయితే ఉంది. బట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, వాళ్ళు మీ లైఫ్లో ఉంటేనే మీకు హ్యాపీనెస్, మీ లైఫే వాళ్ళ మీరే వాళ్ళే మీ లైఫ్ అన్న ఫీలింగ్‌లో మీరు ఇప్పుడుకి కూడా బతుకుతూ ఉన్నారనమాట. తప్పకుండా ఇవన్నీ జరగకుండా ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్‌లో ఉన్నారు మీరు. అంటే ఇప్పటి వరకు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళంటే, అంటే చిలక గోరింకలు అంటారు కదా! అలా మీ ఇద్దరు రిలేషన్‌షిప్ చూసి అందరూ కూడా చాలా కుళ్ళుకునే, జెలసీ ఫీల్ అయ్యే రిలేషన్‌షిప్‌లో నుంచి ఇప్పుడు అసలు మీ ఇద్దరి గురించి నలుగురు చెప్పుకునే విధంగా ఉన్నారు అంటే, మాట్లాడుకునే విధంగా ఉన్నారు అంటే మీకే బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చాము, అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మీ పార్ట్నర్లో ఇంత మార్పు వస్తుందని. బట్ ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా మీరు ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ మార్పు రావాలి, వాళ్ళు మారి నా దగ్గరికి రావాలి, థర్డ్ పార్టీ కాదు ఇంకొక పర్సన్ వచ్చినా కూడా అంత ఈజీగా మారే పర్సన్ కానీ నా పార్ట్నరు ఇలా మారిపోయారంటే ఏదో సంథింగ్ నెగిటివ్ ఉంది. సో దానివల్లే వాళ్ళు ఏదో చేశారు కాబట్టి వీళ్ళలో ఇంత మార్పు అనేది వచ్చింది అన్న ఫీలింగ్ అనేది అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్లో. సో డెఫినెట్గా ఏంటంటే మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావాలని అయితే అండ్ మార్చుకోవాలి, నేనే ఎలా అయినా వాళ్ళని హీలింగ్ చేసుకోవాలన్న ఫీలింగ్ కూడా ఉంది. సో మీరు చాలా రకాలుగా ట్రై చేస్తున్నారు. మేబీ ఇలాంటివి ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా, ఇలాంటివి ఏమైనా వాళ్ళ మీద ఏమైనా ప్రయోగించారు ఎవరైనా, దానివల్ల వీళ్ళు ఇంత మారారా అనేది కూడా చాలా చాలా చోట్లకి వెళ్ళి మీరు తెలుసుకోవడము, అడగడము, ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ శాస్త్రాలు ఉన్నాయి కదా, వాటన్నిటి ద్వారా మీరు తెలుసుకోవడము ట్రై చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఒక చోట నాకు సొల్యూషన్ దొరుకుతుందా అనే ఆ ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారనమాట. సో జరిగిపోయింది, అలా జరగకుండా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ కూడా ఉంది. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు మైండ్ సెట్, తన మైండ్ సెట్ అనేది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది. ఈ third party manipulation and influence ఉండడం వలన మీ గురించి ఆలోచించే టైం కానీ అసలు మీరు అసలు వాళ్ళ థాట్స్లో కూడా రావట్లేదు. ఆ విధంగా వాళ్ళని వాళ్ళు మార్ మార్చేశారు. ఎందుకంటే వాళ్ళ మైండ్నే పొల్యూట్ చేశారనమాట వీళ్ళ మాటలతో, వీళ్ళ ఈ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వాళ్ళని మీ దాకా మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది రాకుండా చేయడానికి అయితే చేశారు. ముందేంటంటే వాళ్ళని మార్చుకోవడం అవసరం. ఇప్పుడున్న రిలేషన్షిప్లో బయటకు వెళ్ళారంటే ఆ రిలేషన్షిప్లో వీళ్ళు ఎంతవరకు వీళ్ళు ఎంత డేంజర్లో ఉన్నారో, ఆ నెగిటివ్ ఎనర్జీస్లో నుంచి ఎంతవరకు మనం బయటకు తీసుకురావాలి అనేది అయితే ఆలోచించండి. మీ దగ్గరికి రావడం అనేది ఆటోమేటిక్గా ఆ నెగిటివ్నెస్ అనేది పోతే కనుక కంప్లీట్గా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. బట్ వాళ్ళ లైఫ్లో ఆ నెగిటివ్నెస్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్నెస్ పోతేనే కదా వీళ్ళు మళ్ళీ తిరిగి రావడానికి. సో డెఫినెట్గా వీళ్ళు చేసిన దాంట్లో అయితే ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది, ఆ నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఇవనేవి చాలా ఎక్కువగా మీ పార్ట్నర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడము, మార్చడానికైతే మార్చడం అయితే జరిగినాయి అనమాట.
సో డెఫినెట్గా ఏంటంటే వాళ్ళ నెగిటివ్నెస్ చాలా మంది బ్లాక్ మ్యాజిక్ లాంటివి వశీకరణ అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నాయన్నమాట ఈ రీడింగ్ చూసే వాటిలో. సో దానివల్ల ఇంత, ఎందుకంటే మీ పార్ట్నర్ అంత ఈజీగా ఎవరిని నమ్మే పర్సన్ కాదు, అంత ఈజీగా ఎవరికి కూడా లొంగిపోయే పర్సన్ కాదనమాట. అంతగా లొంగిపోయి ఉంటున్నారు ఈ థర్డ్ పార్టీకి అంటే డెఫినెట్గా వాళ్ళు చేసిన ఈ నెగిటివ్ ఎనర్జీస్ వలన మాత్రమే, వీటి ఎనర్జీస్ ఎఫెక్ట్ మాత్రమే వీళ్ళ మీద అంతగా పడడం వల్ల మాత్రమే వాళ్ళు మీకు ఇంత చేంజ్ అనేది రావడం అయితే జరిగింది. లేకుంటే వాళ్ళలో అంత చేంజ్ అనేది మీరు ఎప్పటికీ కూడా చూసేవాళ్ళు కాదు. సో మీరు ఏంటంటే మీ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకుని ముందు వీళ్ళని మార్చుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే వీళ్ళలో ఉన్న ఏదైతే నెగిటివ్నెస్ మీకు ఒక సొల్యూషన్ అనేది ఏదో ఒక రూపంలో మీకు గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఆ గైడెన్స్ ద్వారా మీరు తప్పకుండా దీంట్లో నుంచి వాళ్ళని బయటకి తీసుకురావచ్చు. సో డెఫినెట్గా మీరు దీని మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టండి. సో డెఫినెట్గా దీని మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడితే ఆటోమేటిక్గా ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఎప్పుడైతే పోతాయో ఆటోమేటిక్గా మీ మీద ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మీ పార్ట్నర్కి గుర్తుకు వస్తాయి. మీ దగ్గరికి రా మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. మీరు బాధపడుతూ కూర్చుంటూ ఓకే సొల్యూ మీకు ప్రాబ్లం తెలిసినప్పుడు ప్రాబ్లంకి సొల్యూషన్ వెతుక్కోకుండా ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు అయ్యింది అని చెప్పి మీరు బాధపడుతూ కూర్చోవడం వల్ల సొల్యూషన్ వస్తుందా? సొల్యూషన్ ఎప్పటికీ రాదు. సో మీరు ఆ ఫ్యాక్ట్ని తెలుసుకోండి. ఫ్యాక్ట్ని తెలుసుకుని సో ఇప్పుడు ఈ ప్రాబ్లం సొల్యూషన్ ఏదైనా ఉంది అంటే నేను ముందు ఈ ప్రాబ్లంలో నుండి తనలో నుంచి నెగిటివ్ తీస్తే కానీ నేను పాజిటివ్ అనేది వేయలేను, వీళ్ళలో హీలింగ్ అనేది చేయలేను అనేది తెలుసుకుని ఆ సొల్యూషన్ అనేది మీరు వెతకడం అనేది చాలా అవసరము. అప్పుడు సొల్యూషన్ వెతికితే ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడమే కాకుండా వాళ్ళ లైఫ్ కూడా వాళ్ళు మార్చుకోగలుగుతారు. సో ఇప్పుడు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ కానీ అంతా కూడా వాళ్ళ హ్యాండ్స్లోనే లేదనమాట. వాళ్ళు వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీద, వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండడం మీద అయితే ఉంది. సో ఇదనమాట. సో బాబా గైడెన్స్ చూద్దాము. సో బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో అనేది చూద్దాము. నమ్మకము మరియు విశ్వాసము, మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసం బలంగా ఉండనివ్వండి. సో మీరు భయపడుతున్న దానికన్నా కూడా, అంటే ఇంక నా లైఫ్లోకి రారేమో, వీళ్ళని మార్చలేనేమో, ఆ థర్డ్ పార్టీ దగ్గరే ఉండిపోతారేమో అన్న భయం అనేది ఎక్కువగా ఉంది. కానీ వాళ్ళని మార్చుకోగలను, వాళ్ళని ఎలా అయినా మార్చి నా మళ్ళీ నా దగ్గర తీసుకొచ్చుకుంటానన్న నమ్మకం కన్నా వాళ్ళు ఇలా అయిపోయారే, వీళ్ళని ఎలా అయినా మళ్ళీ నా దగ్గర తెచ్చుకోలేనేమో, ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మాయలోనే ఉండిపోతారేమో, ఈ నెగిటివ్ ఎనర్జీస్లోనే ఉండిపోతారా అన్న భయమే ఎక్కువగా మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంది. సో డెఫినెట్గా మీ నమ్మకము విశ్వాసం మీద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి, లేదు నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను, నా పార్ట్నర్ని నేను మార్చుకోగలను అన్న నమ్మకంతో, వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారన్న నమ్మకంతో ఉంటే కనుక డెఫినెట్గా మీ లైఫ్లోకి మళ్ళీ మీ లైఫ్లో ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది డెఫినెట్గా వస్తుంది. నిర్లిప్తత, మనుషులు మరియు పరిస్థితుల నుండి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషులు మరియు పరిస్థితుల నుండి పారిపోవడం కాదు, వాటిపై నియంత్రణ అయిపోతుంది. సో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళని ఈజీగా నమ్మడం అనేది కొంతమందికి వీక్నెస్ అవుతుంది. బట్ ఏంటంటే నా వీక్నెస్ని వీళ్ళందరూ ఆడుకుంటున్నారు కాబట్టి నేను దూరంగా ఉండాలి అని చెప్పి ఎవరితో మాట్లాడకుండా, ఎవరిని వెళ్ళకుండా, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా బౌండరీస్ క్రియేట్ చేసుకోవడం. ఇప్పుడు నా లైఫ్లో ఇవన్నీ జరిగినాయి కాబట్టి, నా లైఫ్లో నెగిటివ్గా ఉంది కాబట్టి అందరికీ దూరంగా ఉంటే నా లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ నా దాకా రావని అనుకుని దూరంగా పెట్టడం అనేది ఒక సొల్యూషనే కాదు. కానీ మీరు ఎవరితో మాట్లాడినా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు ఉండాలి. అందరినీ గుడ్డిగా నమ్మడం అనేది కరెక్ట్ కాదు. సో జాగ్రత్తగా ఉండాలి అండ్ అందరితో ఉండాలి. ఇది అనేది మీరు తెలుసుకోవాలన్నమాట. అందరితో కూడా కార్డ్స్ అనేవి ఉంటాయి మనకి రిలేటెడ్ అయ్యి, బట్ మనం వాటిని కార్డ్ కటింగ్ చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. పుష్కలము, మీరు త్వరలోనే పుష్కలంగా బహుమతులు అందుకుంటారు. తొందరలోనే మీకు ఒక మంచి గిఫ్ట్ రూపంలో కానివ్వండి, లేకుంటే గుడ్ న్యూస్ రూపంలో కానివ్వండి, మీ లైఫ్కి సంబంధించినది ఒక గిఫ్ట్ ఆర్ బహుమతి, అది మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు, లేకుంటే మీ లైఫ్లో ఏదైనా మనీ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, కెరియర్ పరంగా కానీ ఏదైనా గుడ్ న్యూస్ అనేది మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నదైతే మీరు తొందరలోనే అది మీ దగ్గరికి వస్తుందన్నమాట. శివశక్తి, మీ శరీరంలో పురుష మరియు స్త్రీ శక్తులను సమతుల్యం చేయండి. సో మెయిన్ ఏంటంటే శివశక్తులు అంటే Shiva means male male element అనమాట, male energies, masculine energies. And Shakti అంటే ఫెమినైన్ ఎనర్జీస్. అంటే శివశక్తులు ఇద్దరు ఎలా ఉంటారో వాటిని పార్వతీ పరమేశ్వరులు ఎలా అయితే అర్ధనారీశ్వరులు ఎలా అయితే బ్యాలెన్సింగ్ చేసుకున్నా మనలో ఉన్న అంటే కోపాన్ని అండ్ ఎమోషన్ని రెండింటిని కూడా బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. మరీ ఎక్కువ కోపం ఉండకూడదు, మరీ ఎక్కువ ఏడుస్తూను బాధపడుతూను ఓవర్ ఎమోషనల్ అయిపోయి కూడా ఉండకూడదు. సో రెండింటిని కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా అవసరం. అది ఎలాంటి సిచ్యువేషన్లో అయినా, మన బాధలో అయినా కోపంలో అయినా, ఈ రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకోకపోతే ఎక్కువ కోపం అయిపోయినా ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతాయి. ఎక్కువ ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉన్నా కూడా రాంగ్ స్టెప్స్ తీసుకుంటారనమాట, సూసైడ్స్ లాంటివి ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. సో రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకుని లైఫ్లో ముందుకు వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్.
దివ్య ఏకత్వము, పరమాత్మ ఒక్కడే, ఆయనకు చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనందరం ప-, పరస్పర సంబంధికులమే. సో రిలీజియన్ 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 అనేది ఏదైనా కూడా, మతం ఏదైనా కూడా, ఏ మతంలోకి వెళ్ళినా, ఏ దేవుణ్ణి పూజించినా అందరూ కూడా ఆ, ఒకటే అన్నమాట. అది అల్లా అయినా, జీసస్ అయినా, లేకుంటే హిందూలో ప్ర ప్రార్థించే ఈశ్వరుడైనా, ఎవరైనా కూడా, ఏ దేవుడైనా కూడా ఒకటే అనమాట. వాళ్ళు సృష్టిస్తేనే కదా మనం ఇక్కడ ఉన్నాము. సో ఏ దేవుడు ప్రార్థించినా కూడా, సో వీళ్ళని మొత్తం మాత్రం మన మతం వాళ్ళతోనే మనం మాట్లాడాలి, లేదా వీళ్ళతోనే మాట్లాడాలి అన్నదైతే పెట్టుకోవద్దు. ఒకవేళ మీ మైండ్ సెట్లో అలాంటిది ఏమైనా ఉంటే, ఒకళ్ళని తక్కువ చేసి చూడడము, ఒకళ్ళు ఎక్కువ చేసి చూడడము, ఇలాంటి డిఫరెన్సెస్ ఉంటే కనుక డెఫినెట్గా వాటిని మార్చుకోండి. గురువు సంకల్పము, మీరు అనుభవిస్తున్నవన్నీ మీ గురువు సల్పం సంకల్పం ప్రకారమే జరుగుతున్నాయి. చిరునవ్వుతో అంగీకరించండి. సో మీ లైఫ్లో ఏం జరిగినా గురువు సంకల్పమే, దేవుడు మనకు రాసిన రాతని బట్టే మన లైఫ్లో ప్రతిదీ జరుగుతూ ఉంటది. సో మీ కర్మ, ఒకవేళ మీ లైఫ్లో ఏదైనా నెగిటివ్గా జరుగుతుందంటే మీ కర్మ ఫలితం వల్లే, పాస్ట్ లైఫ్లో కానీ ప్రెజెంట్ లైఫ్లో మీరు చేసిన కర్మ ఫలితం వల్లే మీకు వచ్చిందని చెప్పి మీరు దాన్ని యాక్సెప్ట్ చేయగలిగితేనే మీ లైఫ్లో ఆ కర్మ క్లీనింగ్ అనేది అవుతుంది. అప్పుడే మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది వస్తుంది. అలా కాకుండా లేదు నేను ఇది తీసుకోనని చెప్పి దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతే కనుక డెఫినెట్గా మళ్ళీ రిపీటెడ్గా అవే వస్తూ ఉంటాయి. మీరు యాక్సెప్ట్ చేసేదాకా అలాంటి రిపీటెడ్గానే ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి అనమాట. కర్మ క్లీనింగ్ అయితే మాత్రమే దాంట్లో నుంచి పాజిటివ్ అనేది వస్తుంది. సో మీరు అది తెలుసుకోవాలన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.